మీరు బొగ్గు చూశారు, బొగ్గు నల్లగా ఉంటుంది బొగ్గు కదండి. ఆ బొగ్గుని మంచిగా మంట పెడితే ఎట్లయితుందో తెలుసా అండి? ఎర్ర కణంలాగా అవుతుంది, ఎర్రగా అవుతుంది. దాంట్లోంచి రగిలింపబడినటువంటి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి మంట పెట్టుకుంటూ ఉంటాయి. దాంట్లోంచి ఒకటి తీసి పక్కకు పెట్టండి. కొంత సమయం అయిపోయిన తర్వాత ఏదైతే అంతవరకు ఎర్రగా రగిలించబడినట్టుగా ఉందో అది మెల్లిగా నల్లగా అయిపోద్ది. తర్వాత చల్లారిపోద్ది, నల్లగా అయిపోద్ది. దాన్నే తీసి మళ్ళీ రగిలింపబడినటువంటి వాటిలో పెట్టండి. కొంత సమయం అయిపోయిన తర్వాత ఏదేశారో మీకు అర్థం కాదు, ఎందుకంటే అన్నిటితో పాటు అది రగిలించబడుతుంది. సంఘ సహవాసములో శక్తి ఉంది. హల్లెలూయా. ఎందుకు శక్తి ఉందో తెలుసా? సంఘ సహవాసంలో ఉన్నటువంటి వారు మామూలు మనుషులే, కానీ సంఘము మధ్యలో సంచరించువాడు దేవుని కుమారుడు. హల్లెలూయా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో అక్కడ నేను ఉంటానని చెప్పినటువంటి వాడు ఆయన. సంఘానికి శిరస్సు ఆయన, సంఘానికి యజమానుడు ఆయన, సంఘము మధ్యలో సంచరించేవాడు ఆయన. గనుక ఆయన ఎక్కడుంటాడో అక్కడ ఉజ్జీవం ఉంది, ఆయన ఎక్కడుంటాడో అక్కడ ఆదరణ ఉంది, ఆయన ఎక్కడుంటాడో అక్కడ దేవుని కొరకు రగిలింపు ఉంది. అందుకే సంఘ సహవాసాన్ని దయచేసి నిర్లక్ష్యం చేయొద్దండి, నిర్లక్ష్యం చేయొద్దండి. అంతేకాదు, ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. క్రమంగా వెళ్ళాలి సంఘ ఆరాధనకి. రెండోది, ఒకే సంఘానికి కూడా క్రమంగా వెళ్ళాలి. దేవుడు నిన్నెక్కడ నాటాడో ఆ సంఘములో ఎదిగి నువ్వు ఫలించాలి. ఒకవేళ ఆ సంఘము నుండి నువ్వు పరిచర్యకు దేవుడు నీకు పిలుపునిస్తే సంఘము ద్వారా నువ్వు పంపబడాలి. హల్లెలూయా. సంఘము ద్వారా పంపించబడడం అనేది it's biblical అండి, వాక్యానుసారమైంది, లేఖనానుసారమైంది. సంఘము ద్వారా పంపించబడడం. Praise the lord. హల్లెలూయా. క్రమంగా వెళ్ళాలి సంఘానికి. రెండోది, ఒక సంఘానికి క్రమంగా వెళ్ళాలి. ఇప్పుడు మీకు ఒక ఉదాహరణ ఇస్తాను. మీ పిల్లల్ని ఒకే స్కూల్కి పంపిస్తారా, రోజుకొక స్కూల్కి పంపిస్తారా? సోమవారం ఒక స్కూల్, మంగళవారం ఒక స్కూల్, బుధ, గురు, శుక్రు, శని, ఆది ఒక్కొక్క స్కూల్ పంపిస్తారా?
అన్ని స్కూల్లే కదా, అందరూ టీచర్లే కదా, అందరూ చదివే కదా నేర్పిస్తారు. అయినా ఒక్క స్కూల్కి ఎందుకు పంపిస్తారు? ఒక దగ్గర నాటబడి ఆ స్కూల్ యొక్క నియమ నిబంధనలు ఆయన క్రమంగా వెళ్ళి ఒక మంచి స్థితిలోనికి వస్తాడు. ఒక సంఘానికి దేవుడు నిన్ను ఎక్కడ నాటాడో అది అర్థం చేసుకొని, అది పెద్దదైనా కావచ్చు, చిన్నదైనా కావచ్చు, షెడ్డులోనైనా కావచ్చు, బిల్డింగ్లోనైనా కావచ్చు, గుడిసెలోనైనా కావచ్చు, చెట్టు క్రిందనైనా కావచ్చు, దేవుడు నిన్ను అక్కడ నాటాడంటే అక్కడ నాటబడి ప్రభు కొరకు నువ్వు ఫలించాలి. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగును గాక. ఫలించాలి. ఉదాహరణకు ఒక మొక్క తీసుకోండి. ఒక కుం పూల కుండ ఉంటుంది కదండి. సోమవారం నాటాను పూల కుండలో, తీసేసి మంగళవారం ఇంకొక దాంట్లో నాటాను, అక్కడి నుంచి తీసేసి బుధవారం ఇంకో దాంట్లో నాటాను, అక్కడి నుంచి తీసి గురువారం ఇంకొక పూల తొట్టిలో పెట్టాను, అక్కడి నుంచి తీసి శుక్రవారం ఇంకో పూల తొట్టిలో పెట్టాను, అక్కడి నుంచి తీసి శనివారం ఇంకొక పూల తొట్టిలో పెట్టాను. ఆదివారం తీద్దామంటే ఉండదు, అది చచ్చిపోద్ది. అది ఎదగాలంటే ఒక దగ్గర నాటబడాల, నాటబడాల. దేవుడు నీకు ప్రియమైన సోదర సోదరా, మీరు అనొచ్చు. ఒకసారి పాల్ యాంగిచౌ గారి దగ్గరికి ఒక సహోదరు వచ్చి, అయ్యగారు నాకు పర్ఫెక్ట్ చర్చ్ ఉంటే చెప్పండి, నేను అక్కడ వెళ్ళాలనుకుంటున్నాను, సంపూర్ణమైన అద్భుతమైన సంఘం ఏదన్నా ఉంటే చెప్పండి అయ్యా, నేను అక్కడక్కడ పోతున్నాను, అన్ని సంఘాల్లో ఏదో ఒక లోపం కనిపిస్తుంది, కాబట్టి ఏ లోపము లేని సంఘాన్ని నాకు చూపెట్టండి, నేను అక్కడ వెళ్తానయ్య గారు అన్నదంట. ఆయన అన్నాడంట, అమ్మ అన్ని సంఘాల్లో ఏదో ఒక లోకం కన లోపం కనబడుతుంది, ఎందుకంటే మనుషుల చేత నడిపించబడతాయి కనుక. కానీ ఒక్క మాట మీకు అడుగుతున్నాను, దయచేసి నా మాట వినండి. ఏంటిది అయ్యగారు అంటే, ఒకవేళ నీకు ఏదైనా పర్ఫెక్ట్ చర్చ్, సంపూర్ణమైన సంఘం కనబడితే దయచేసి నువ్వు పోకమ్మా, నువ్వు పోయినందుకన్నా అది పాడైపోద్ది అన్నాడంట. ఎందుకు? అసంపూర్ణమైనటువంటి మనుషులు ప్రభువు నామమున కూడుకున్నప్పుడు ప్రభు అందరినీ సంపూర్ణతలోనికి ఎదిగింపజేస్తాడు. We are not perfect, but we are growing in perfection. అందరము మనము సంపూర్ణులము కాదు, కానీ సంపూర్ణతలోనికి మనల్ని ప్రభు నడిపిస్తున్నాడు. ఒకరోజు వస్తుందండి, ఆయన ఎదుట మనం ఉన్నప్పుడు మనం ఆయనలాగే ఉంటామంట. హల్లెలూయా. ప్రభుకి మహిమ కలుగును గాక. ఈరోజు ఈ రాత్రి సంఘ సహవాసం గురించి ప్రభుచితమైతే ఇది మళ్ళీ నేను కంటిన్యూ చేస్తాను ఇంకొక భాగాన్ని సహవాసం గురించి. అయితే మనం అర్థం చేసుకోవాలా ఏంటిదంటే, క్రమంగా సంఘానికి వెళ్ళాలి. రెండవది, ఒకే సంఘానికి క్రమంగా వెళ్ళాలి. దేవుడు నిన్ను ఎక్కడ పెట్టాడో అక్కడ క్రమంగా వెళ్ళు. మూడోది, సంఘ సహవాసానికి సమయానికి వెళ్ళాలి. సమయానికి వెళ్ళాలి. చాలామంది సమయానికి రారండి సంఘానికి.
సమయానికి రారు వాళ్ళు. అదే వాళ్ళ ఉద్యోగాలకు చూడండి, సమయానికి వెళ్తారు. స్కూల్కి చూడండి, సమయానికి, అన్నిటికీ సమయం, టైం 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 టైం. సంఘ సహవాసానికి ఆ పాస్ గారు కదా, ఇంకా పాటలు అవుతున్నాయి బ్రదర్, ఇంకా పాటలేనంటలే, వాక్యం స్టార్ట్ కాలేదంట అనేటువంటి ఆలోచనలో అటువంటి ధోరణి మనుషుల్లో కనబడుతుంది. చాలామంది ఆ పాటలే లేదు. ఆరంభము నుంచి అంతం వరకు జరిగే ప్రతిదీ ప్రభు సన్నిధిలో చాలా విలువైనటువంటి. ప్రభువుని మనం ఆరాధించాలి, ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి, ప్రభు వాక్యంను ధ్యానించాలి. ఆయన ఆశీర్వాదపు పాత్రలో, శరీరంకు రక్తమునకు సాదృశ్యంగా ఉన్న పాత్రలో చేవేయాలి, సాక్ష్యాలు పంచుకోవాలి, దేవునికి ఇవ్వగలగాలి, సంఘ సావాసంలో ఒకరినొకరు కలుపుకొని ముందుకు వెళ్ళగలుగుతూ ఉండాలి. ఒక సినిమా పోయేటోడు మధ్యలోంచి పోడే, సగం స్టార్ట్ అయిపోయింది అంటే పోడు వాడు. నేను మొట్టమొదటి నుంచి ఆ పరద లేప లే లేప లేపనప్పటి నుంచి కూర్చుంటాడు వాడు. సినిమా పిచ్చోడుగా పరద లేపకముందు కూర్చుంటాడు, పరద వేసినా కూర్చుంటాడు చివరిలో. ఎందుకో తెలుసా? సినిమా వాని పిచ్చి. దేవుడు మనకు పిచ్చి అయితే దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తామండి. హల్లెలూయా. పరిగెత్తుకుంటూ వస్తాం దేవుని సన్నిధికి. అక్కడ నాకు నా దేవుడు ఉంటాడు, నా తోటి సహోదరి సహోదరులు ఉంటారు అన్నటువంటి ఆలోచన. ఈరోజు ఒకటి అర్థం చేసుకుందాం, సమయానికి రావాల. ప్రాముఖ్యంగా ఆదివారం రోజు హాలిడే, ఆ రోజు సంఘ ఆరాధన క్రమంగా రావాలి, ఒకే దగ్గర రావాలి చక్కగా, అంతే సమయానికి రావాలి. కొంతమంది నేను అంటాను వాళ్ళను దేవదూతలు అంటాను, అంటే ఊరిక వాళ్ళేం దేవదూతలు కాదు, కానీ అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్ళిపోతారో కనబడరని. అలా ప్రత్యక్షమవుతారు అయిపోకముందే. కొంతమంది ఆరంభమయ్యాక వస్తారు, అయిపోకముందే వెళ్ళిపోతారు. ఎట్లా ఆశీర్వాదాలు పొందుకుంటారండి? ఎట్లా ఆశీర్వాదాలు పొందుకుంటారు? ఇంకొకటి, మనం ఆలస్యంగా రావడం ద్వారా ప్రభుని మనం అవమానపరుస్తున్నాం. We are dishonouring God. ఏదో ఒకసారి అయిపోతుంది, అది వేరే విషయం అండి. ట్రాఫిక్ జామ్ అయింది, వర్షం అయింది, బండి పంచర్ అయింది, వివిధ రకాలుగా ఏదో ఒకటి జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో దుష్టుడు ఆటంకపరచవచ్చు, ఇది ఇంకా వివిధ రకాలుగా. కానీ క్రమంగా నువ్వు ఆలస్యంగా వస్తున్నావంటే అసలు దేవుడు అంటే నీకు భయం లేదు, భక్తి లేదు, ప్రేమ లేదని అర్థం. ఏదో ఆచారబద్ధంగా అలవాటుగా ఒక రోజున పోదాంలే, పోకపోతే ఏదైనా అపాయం జరగవచ్చేమో, పోకపోతే ఏదన్నా నా బిజినెస్ క్లిక్ కాకపోవచ్చేమో, పోకపోతే నా కుటుంబంలో సమస్య రావచ్చేమో అని భయముతో, నష్టము జరగవచ్చన్న భయముతో వస్తారు కొంతమంది. కానీ దేవుడంటే భయం, మీ భయముతో భక్తితో రారు కొంతమంది.
ఆయన నన్ను ప్రేమించాడు. నేను పాప పాపం చేశాను, శిక్షకు పాత్రుని, అగ్నిగుండానికి పాత్రుని. తన మహాకృప చేత నన్ను ప్రేమించి వెదకి తన స్వరక్తమిచ్చి నన్ను సంపాదించుకున్నాడు, నన్ను సంఘంలో జతపరిచాడు. ఇది దేవుడు నాకు ఇచ్చినటువంటి it's extended family. దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆత్మీయమైన కుటుంబము అని గుర్తించాలి మనం. హల్లెలూయా. Church is a family. అందుకే ఆ పాట పాడించాను. లోక మర్యాదలు మమకారాలు గతించిపోవునే ఆత్మీయులతో అక్షయ బంధం అనుగ్రహించి. ఆత్మీయ అనుబంధం అండి. ఈ లోకంలో అనుబంధం రక్త అనుబంధం, ఈ ఆత్మీయ అనుబంధం యేసు రక్తములోని అనుబంధం. హల్లెలూయా. ఈ లోకంలోనే కాదు, పరలోకంలోనికి నడిపించే ఈ అనుబంధం యేసు రక్త అనుబంధం. ఎంత అద్భుతం అండి. దీంట్లో యూదుడని కానీ, గ్రీసు దేశస్థుడని కానీ, స్వతంత్రుడని కానీ, దాసుడని కానీ, పురుషుడని కానీ, స్త్రీ, ఏం అందరం we all are one. చదువుతారా మాట? అపొస్తలుడైన పౌలు గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం అనుకుంటా, ఇరవై ఆరు నుంచి చదువుతున్నాను. యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము వలన దేవుని, అంటే మనం తోటి సహోదరి సహోదరులమండి, క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. క్రీస్తు పిల్లలము, క్రీస్తును ధరించుకొని ఉన్నాము. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. హల్లెలూయా. We all are one in Christ Jesus, who is our Savior, a Redeemer. Hallelujah. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. సంఘములో కుల ప్రస్తావన రాకూడదు, సంఘములో ప్రాంతీయత రాకూడదు, సంఘములో గొప్ప బీద తేడాలు రావద్దు. We all are one in Christ Jesus. కొంతమంది అంటారు, సరే వారి గురించి మాట్లాడే సమయం వేస్ట్, కానీ మీకు ఒక మాట అడుగుతాను. పరలోకంలో కుల వ్యవస్థ ఉంటుందంటారా? పరలోకంలో ఏదైనా స్పెషల్ కేటగిరీస్ ఉంటాయా? వీళ్ళకి లేదండి. మనదొకటే. ఒకప్పుడు పాపులం, యేసు రక్తము చేత కడగబడిన పరిశుద్ధులం. హల్లెలూయా. Once we were sinners, by his grace now we are saints in the Lord. ఏం లేదండి, ఇంకేం లేదు.
ఒక మాట చెప్పనా, కులము గురించి కులం వెనకాల పరిగెత్తే వాళ్ళు, ఈ ప్రాంతీయత మేము అది ఇది అనుకునే వాళ్ళు, నాకు అనిపిస్తుంది they are not born again. వాళ్ళు ఇంకా మారు మనసు పొందలే. మేము ఆదాము నుండి ఒక పురుషుని దేవుడు నిర్మించినటువంటి ఆదాము నుండి మేము వచ్చిన వారము అంటే ఇంకెక్కడుంటుందండి కుల వ్యవస్థ? కుల వ్యవస్థ క్రైస్తవ్యం నుంచి రాలేదు, ఇంకొక మతము నుండి వచ్చింది. హెచ్చు తగ్గులు అంటే నువ్వు నమ్మకనే నమ్ముతున్నావు ఆ గ్రంథాలను, నువ్వు నమ్మకనే నమ్ముతున్నావు ఆ డాక్టర్ని, ఆ సిద్ధాంతాన్ని. మన సిద్ధాంతము దేవుడు ఆదాము నుండి మానవాళిని తీసుకొని వచ్చాడు. ఇది మన సిద్ధాంతం. హల్లెలూయా. అంటే నువ్వు ఇవన్నీ పెట్టుకున్నావంటే అసలు నువ్వు దేవుని వాక్యాన్నే నమ్మట్లేదు, దేవుని పద్ధతిని నువ్వు నమ్మట్లేదు అని అర్థం చేసుకోవాలా. Praise the Lord. మరి క్రైస్తవులు ఏం చూడాలి బ్రదర్? రక్షించబడిన వ్యక్త భార్యను లేదా తను చేసుకున్న భార్యను లేదా చేసుకున్న భర్త పోషిస్తాడా? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మన కొలత బద్ద రక్షించబడ్డటువంటి వ్యక్తి. అందుకే నేను ఎప్పుడు సంఘంలో చెప్తాను, C to the power of four అని పెట్టుకున్నాం. మొట్టమొదటి నో క్యాస్ట్, సి క్యాస్ట్ చూడొద్దు. రెండవది నో కలర్. దేనికి స్తోత్రం, తెల్ల అమ్మాయిని దేవుడిస్తే. కానీ నాకు తెల్లమ్మాయే కావాలంటే కలర్ కాదు చూడాల్సింది, క్యారెక్టర్ చూడాలి. హల్లెలూయా. చాలా సంవత్సరాల కిందట విన్సెంట్ అన్న దైవజనులు చెప్తా ఉండే, ఒక బ్రదర్ ఎన్ని రాసుకున్నాడో, తెల్లగుండాలా, ఈ హైట్ ఉండాలా, హైట్ ఉండాలా, ఎన్ని సంబంధాలు వచ్చినా అన్నిటినీ పోగొట్టుకుంటున్నాడంట, అన్నిటినీ పోగొట్టుకుంటాడు. చివరికి దాదాపుగా మ్యాచ్ అయినటువంటి అమ్మాయి దొరికింది. గ్రాండ్గా పెళ్ళైంది, రిసెప్షన్ అవుతుంది, పెళ్ళి కాగానే రిసెప్షన్ అవుతుంది. అందరు చూస్తూ ఉంటే అమ్మాయి స్టేజ్ మీద నుంచి దుంకి పరిగెడుతూ ఉందంట. ఏంటంటే she's a mad woman, mad, పిచ్చి అమ్మాయి, మ్యాడ్. తలకాయ పట్టుకున్నాడు ఆయన. వైట్ ఉంది, అంత ఉంది నాయన, రంగులో ఏం లేదు, ఇది మట్టి. ప్రొద్దుగా లేచి స్నానం చేసి రుద్దితే రోజు జ్ఞాపకం చేస్తుంది ఆ మట్టి, రే బాబు నువ్వు మట్టివిరా. కొంతమంది తెల్ల మట్టి, కొంతమంది నాలాగా నల్ల మట్టి, కొంతమంది అటు ఇటు కానీ బ్రౌన్ మట్టి. కానీ ఏదైనా మట్టి, మట్టిలోంచి వచ్చాము, మట్టిలోనికి వెళ్తాము. అవునంటారా కాదంటారా? అందుకే ఈ లోకంలో అతిశయం ఉండొద్దండి. మాది ఇది, మేము అదండి, మేము అదండి, మేము ఇదండి, ఏం కాదండి. ప్రొద్దు ప్రొద్దున కాకులు అరుస్తూ ఉంటాయి. ఏంద్రా ఈ కాకుగోళ అనుకుంటా ఉంటారు చాలామంది. కావు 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 అరుస్తూ ఉంటాయి. అది పొద్దు పొద్దున్న ఒక బోధ చేస్తుంది, ఒరే బాబు ఏవి నీవు కావు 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 కావు.
అంతే కదా, ఒక దైవజనుడు చెప్తాడు చక్కగా, కావు కావు కావు. We all are equal in Christ Jesus. యేసుక్రీస్తులో మనమందరము తోటి సహోదరి సహోదరులము, సమానులము. బాప్తిస్మం ఒకటే, దేవుడు ఒకటే, విశ్వాసం ఒకటే, మనమంతా ఒకటే కదా. ఇంకే విధమైన సంఘంలో సహవాసంలో ఇవి రావడానికి వీల్లేదు. We all are one in Christ Jesus. యూదుడని కానీ, గ్రీసు దేశ స్వతంత్రుడు, దాసుడు, పురుషుడు, అందరం ఒకటే ఒకటే. యూదులది ఒకటి ఉంది, వాళ్ళొకటి, వేరే గ్రీసు వాళ్ళు, ఇవి అన్నీ కలిపి ఆది ఆది సంఘంలోనంట రక్షించబడ్డోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు కలిపి భోజనం చేసుకుంటూ కూర్చుంటే అందరికీ ఆశ్చర్యం అనిపించేదంట. అరే ఏంటి వీళ్ళు, ఈ ప్రేమ ఎక్కడి ప్రేమ? సంఘ సహవాసానికి విలువనిద్దామా? ఆదిమ సంఘం అపోస్తులుల బోధయందు సహవాసానికి విలువ, ఎడతెగక ఉన్నారు. They devoted themself, తమను తాము అప్పగించుకున్నారంటే ఈ నాలుగు విషయాల కొరకి తమను తాము అప్పగించుకున్నారు. ఈ రోజున మనం వీటికి అప్పగించుకుందాం. ప్రభు ఆది సంఘంలాగా మా సంఘము కదలాలి అనుకుంటే let start these things. ఏంటో తెలుసా? సంఘ అపోస్తుల బోధకు అప్పగించుకోవాలి, సంఘ సహవాసానికి అప్పగించుకోవాలి, రొట్టె విరుచుటకు అప్పగించుకోవాలి, ఎడ ప్రార్థన చేయుటకు, ఈ వీటిలో ఎడ తెగక ఉండడానికి మనం ముందుకు వెళ్ళాలి. Praise the Lord.